Big boss season 8 హౌస్లో ఉన్న నిఖిల్ సోనియా బిహేవియర్ చూస్తే జనాలకు ఏం అర్థం కావట్లేదు. నాకు మాత్రం వీళ్ళిద్దరినీ చూస్తుంటే గత సీజన్స్లో సన్ముఖ్ అలానే సిరి గుర్తొస్తున్నారు. బిగ్ బాస్ సీజన్ 8లో మొదటి వారం పూర్తయింది. రెండో వారం నామినేషన్స్ ప్రక్రియను కూడా కంప్లీట్ చేసుకున్నారు. మొదటి వారంలో అతి తక్కువ ఓట్స్ రావడంతో బేబక్క హౌస్ నుండి ఎలిమినేట్ అయి బయటకు వెళ్ళింది. ఇక రెండో వారం నామినేషన్స్లోకి ఆరుగురు కంటెస్టెంట్స్ రాగా ఈ వారం సోనియా నామినేషన్స్ నుంచి తప్పించుకుంది. దీనికి కారణం యష్మి గౌడ. యష్మి గౌడకు ఒకరిని నామినేషన్స్ నుండి సేవ్ చేసే అవకాశం బిగ్ బాస్ ఇవ్వగా ఇక తను సోనియాని సేవ్ చేసింది. ఇక నిఖిల్ సోనియా విషయానికి వస్తే సోనియా ఎక్కడలేని ఐడియాస్ అన్ని నిఖిల్కు తెగ ఇవ్వడానికి ట్రై చేస్తుంది. సోనియా హౌస్లో ఎవరితో కూడా ఫ్రెండ్లీగా ఉండట్లేదు, కానీ నిఖిల్తో ఎక్కువ టైం స్పెండ్ చేస్తుంది. నిఖిల్ కూడా వచ్చిన 2 రోజులు అందరితో చాలా బాగా టైంని స్పెండ్ చేశాడు. కానీ ప్రస్తుతం ఎక్కువగా సోనియాతోనే కనిపిస్తున్నాడు. సోనియా అలానే నిఖిల్ ఇద్దరూ మాట్లాడుకోవటం, లైట్స్ ఆఫ్ అయిన తర్వాత కూడా సోనియా చేతిని పట్టుకొని నిఖిల్ తడుముతూ ఏంటి నీ చెయ్యి ఇంత సాఫ్ట్గా ఉంది, అసలు నీ హ్యాండ్స్ ఏంటి ఇలా ఉన్నాయి అంటూ తెగ రుద్దుతున్నాడనే చెప్పాలి. ఇదంతా చూసిన వాళ్ళు చీకట్లు సడేమియా అంటూ కామెంట్స్ చేస్తున్నారు. నిఖిల్ టీవీ సీరియల్స్ ద్వారా ఎంతో మంచి సక్సెస్ ని అందుకొని టాప్ కంటెస్టెంట్ గా బిగ్ బాస్ సీజన్ 8లోకి అడుగుపెట్టాడు. తను ఎలా గేమ్ ఆడినా సరే చివరి వరకు ఉంటాడు. కానీ సోనియా అలా కాదు. అప్కమింగ్ స్టార్ గా తను బిగ్ బాస్ హౌస్ లోకి ఎంట్రీ ఇచ్చింది. సోనియాకు కాస్త కూస్తో ఇన్స్టాగ్రామ్ లో ఫాలోవర్స్ తప్ప బయట పెద్దగా పబ్లిసిటీ లేదనే చెప్పాలి. దానితో ఎలా అయినా సరే లైమ్ లైట్ రావడం కోసం నిఖిల్ టాప్ మోస్ట్ కంటెస్టెంట్ కాబట్టి తనతో పేర్ అవ్వటానికి ఎక్కడలేని సజెషన్స్ ఇవ్వడానికి ట్రై చేస్తున్నట్టు జనాలకి ఈజీగా అర్థమవుతుంది. కానీ నిఖిల్ మాత్రం ఎక్కడో సోనియా మాటలకు బెండ్ అవుతున్నట్టు తెలుస్తుంది. ఇక సోనియా నిఖిల్కు అసలు సజెషన్స్ ఇవ్వాల్సిన అవసరం ఉందంటారా? టాప్ కంటెస్టెంట్గా హౌస్లోకి వెళ్ళిన నిఖిల్ బిగ్ బాస్ హౌస్లో ఎలాంటి స్ట్రాటజీస్ని ప్లే చేయాలి అన్నది ఆయనకు తెలియదు అనుకుంటున్నారా? మిగతా కంటెస్టెంట్స్తో నిఖిల్ అసలు మాట్లాడటమే మానేశాడు. ఎపిసోడ్స్లో కానీ లైవ్లో కానీ ఎక్కువగా సోనియాతోనే కనిపిస్తున్నాడు. సోనియా అసలు నిఖిల్కి ఎందుకు ఐడియాలు ఇస్తుంది అన్నది కూడా బయట చూసే జనాలకి బాగా అర్థమవుతుంది. ఇక సోనియా హౌస్లో మాత్రం చాలా బ్రెయిన్ గేమ్ ఆడుతుందని చెప్పాలి. ఇక కంటెస్టెంట్స్ అలానే బయట చూసే జనాలకు తనపైన ఫోకస్ వచ్చేటట్టుగా చేసుకుంది. విష్ణుప్రియ ఏమనకుండానే ఏదో అనేసినట్టు ఒక ఎమోషనల్ డ్రామాని క్రియేట్ చేసింది. దానితో పాటుగా వీకెండ్లో వచ్చిన అక్కినేని నాగార్జున సైతం సోనియాను సపోర్ట్ చేస్తూ విష్ణుప్రియని తిట్టడం, విష్ణుప్రియ ఎంతగా చెప్పడానికి ట్రై చేస్తున్నా సరే విష్ణుప్రియ మాటను మాత్రం వినలేదు. దీనితో సోనియా ఈ వీకెండ్లో ఎపిసోడ్లో హైలైట్ అవ్వడంతో పాటు టాప్ కంటెస్టెంట్ అయిన నిఖిల్ పక్కన ఉండటంతో జనాలు ఎలా అయినా నిఖిల్ నామినేషన్లో లేని ప్రతిసారి సోనియాని కాపాడేందుకు ప్రయత్నిస్తారు. వీరిద్దరూ ఒక పేరుగా మారడానికి ట్రై చేస్తున్నట్టు అందరికీ అర్థమవుతుంది. అయితే విష్ణుప్రియ ఏం అనకపోయినా సీన్ని క్రియేట్ చేయడానికి కారణం ఏంటో ఇప్పటికైనా జనాలు అర్థం చేసుకోవాలి. ఇక సోనియా అయితే లైమ్ లైట్లోకి రావడానికి బాగా ట్రై చేస్తుందని అర్థమవుతుంది. ఇక నిన్న లైవ్లో అయితే తను చెయ్యి పట్టుకొని నిఖిల్ తెగ రుద్దుతున్నట్టు కనిపించాడు. మరి ఇదంతా ఏంటి చూసే జనాలు అనుకుంటారు, అలానే మిగతా హౌస్ మేట్స్ కూడా అనుకుంటారు. దాన్ని యాక్సెప్ట్ చేయకుండా కావాలని సీన్ని క్రియేట్ చేసి ఎమోషనల్ అయ్యి లైమ్ లైట్లోకి వచ్చింది ఇక సోనియా. మరి సోనియా చేస్తున్న ఈ విషయం పైన మీ అభిప్రాయం ఏంటో కామెంట్స్లో చెప్పండి.